గత 10 సంవత్సరాలుగా సోనియా గాంధీ నగర్లోని గణపతి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని నిర్వాహకులు వల్లెపు అంకమరావు, వెంకటకృష్ణమ్మ తెలియజేశారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఒంగోలు నగరంలోని సోనియా గాంధీ నగర్ మెయిన్ లైన్ లందు బాలగణపతి సేవా సమితి ఆధ్వర్యంలో 10వ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు వల్లేపు అంకమరావు, వెంకటకృష్ణమ్మ, చందలూరి వీర, శ్రీలత కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు బాలగణపతికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో పరిసర ప్రాంతాల్లోని ప్రజలు అధిక సంఖ్యలో హాజరై బాలగణపతి స్వామిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
జై జై
గణేష్ మహారాజ్ కి జై, బోలో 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 గణేష్ మహారాజ్ కి జై, బోలో.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభిషీదసాధనో శ్రీమన్మహాగ గణపతయే నమ ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః. శ్రీమన్మహాగణాధిపతి
జై, బోలో గణేష్
మహారాజ్ జై జై
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై మహాగణాధిపతయే నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పాక్షర ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పూర్ణం దదాతమహుయోసానది ఏకద బ్రహ్మాణ భవతి ఏకదేవ సమానాయుస్తేజో తదా సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్య భారమేష్టి గురాజ్యు మహారాజ్యమాధిపత్యమయగం సముద్ర పర్యాయస్యాత్ సార్వభౌమా శార్వాయుష దాతా పరాత పృథివీ సముద్ర పర్యంతాయ ఏకరాడతి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర.
జై చెప్పాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, శ్రీ మహాగణపతి స్వామి వారికి జై, శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి జై. శ్రీమన్మహాం సందర్శయామి. శ్రీమన్మహాగణామృతేనామృతాంపురి తస్మై బ్రహ్మ బ్రహ్మాచాయుకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ పౌరుషే ఉద్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వ గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభిషీదసాధనో శ్రీమన్మహాగ గణపతయే నమ ప్రమదపతయే నమస్తే స్థలం భూధరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః. శ్రీమన్మహాగణాధిపతయే
జై బోలో గణేష్
మహారాజ్ జై. జై.
బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి మహారాజ్ కి జై బోలో గణేష్ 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 మహారాజ్.
మన యొక్క ongole పట్టణమునందున సోనియా గాంధీ నగర్ నందు వేయించేసి ఉన్నటువంటి బాలగణపతి సేవా సంస్థ వారి తరపున ఈ యొక్క 10వ వార్షికోత్సవ మహోత్సవంగా మన యొక్క గణపతి స్వామి వారిని ఏర్పాటు చేసుకోవడం జరిగి ఉన్నది. కావున భక్తమహాశయులందరూ కూడా వేయించేసి ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నీ ఎంతో దేవీభ్యమానంగా జయప్రదం చేయుచున్నారు. కావున భక్తమహాశయులందరూ కూడా ఆ యొక్క భగవంతుని యొక్క దివ్య ఆశీస్సులు ఉండాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాము. నందు
సోనియా గాంధీ నగర్ నందు జరుగుచున్న గణపతి ఉత్సవాలు, ఇది 10వ వార్షికోత్సవం. బాలగణపతి సేవా సమితి కమిటీ వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. ఈ కమిటీ తరపు నుంచి అందరూ ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని అన్ని కార్యక్రమాలని జయప్రదం చేస్తూ 9 రోజులు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు.
9 రోజులు.
దీనికి సహకరిస్తున్న మా కాలనీ వాసులందరికీ, కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.